నిజానికి మనం సాయంత్రం వేళ వాడకట్టులందరం కలిసి బయట కూర్చొని ముచ్చట పెట్టుకుంటాం కదా. అప్పుడు ముచ్చట పెట్టుకునే టైంలో వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెవులు కొరుక్కుంటూ ఉంటాం. సడన్గా ఒక 10 నిమిషాలకి ఏదైనా నీళ్ళ ట్యాంక్ వచ్చిందనుకోండి, అదే ఆడకట్టోళ్ళు అందరూ ముచ్చట పెట్టుకునేటోళ్ళు ఇళ్ళల్లో పోయి బిందెలు తెచ్చుకుంటారు. బిందెలు తెచ్చుకొని నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి అని కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఇక కొంచెం కోపం ఎక్కువైతే చిక్కలు కూడా పట్టుకుంటారు. అదేందో అర్థం కాదు. కానీ అంతకుముందు ఆ ట్యాంక్ రాకముందు మాత్రం మంచిగా కలిసి ఇంట్లో లెక్కనే పోయి ఇరుగా మరుగా వాళ్ళ జోలి వీళ్ళ జోలి పెట్టుకుంటూ కూర్చుంటారు. దాని తర్వాత ట్యాంక్ వస్తే మాత్రం పాకిస్తాన్ ఇండియా లెక్క ఇష్టం వచ్చినట్టు గుద్దుకుంటూ తిట్టుకుంటా నువ్వే అంటే నువ్వే అనుకుంటారు. ఇదైతే భలే గమ్మత్తుగా ఉంటుంది.